హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అంజీ మాట్లాడుతున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను రోలింగ్ చీరల గురించి. ఎందుకంటే రీసెంట్గా మా సబ్స్క్రైబర్ కూడా మిషన్ తీసుకొని వచ్చి తర్వాత మిషన్ ఎట్లా, చీర ఎట్లా మిషన్లోకి వదలాలని ఇప్పుడు వచ్చినారు మన దగ్గరికి. వచ్చి వాళ్ళు తీసుకున్న మిషన్కి చీర ఎట్లా మిషన్లో వదలాలనేసి నేర్చుకోవడానికి, తర్వాత డ్రై క్లీనింగ్ ఏ విధంగా చేస్తారు మీరు అది తెలుసుకోవడానికి వచ్చినారు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు అన్నమాట. మిషన్లోకి ఎట్లా, నాకు టెంపరేచర్ ఎంత పెట్టుకోవాలో తెలియదు, బిరినా మిషన్ తీసుకునేసిన యూట్యూబ్లో, అందులోనూ పక్కన వేరే వాళ్ళు చెప్పి ఆ దానికి ఆకర్షించలే మేము తీసుకున్నాం మిషను. కానీ ఇది మేము అనుకున్నంత ఈజీ అయితే కాదు అనేసి ఇప్పుడు వాళ్ళు కూడా బాధపడుతున్నారు. నేను చెప్పేది ఏమంటే, మీరు మిషన్ తీసుకోవాలనుకునే వాళ్ళు మన దగ్గరకు వచ్చి మన వీడియోలు చూడండి, తర్వాత మన దగ్గరకు వచ్చి కూడా చూడండి మిషన్ ఏ విధంగా చీర వదులుతున్నారు, మిషన్లోకి ఎంత టెంపరేచర్ పెట్టుకొని ఎంత చీర, ఎట్లాంటి చీరకి ఎంత టెంపరేచర్ పెట్టుకోవాలా అవన్నీ చూసిన తర్వాతనే మీరు మిషన్ తీసుకోండి. మన దగ్గర ఒకసారి చూసిన తర్వాత మీరు మిషన్ తీసుకుంటే బాగుంటుంది. అది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. Thank you. మన వీడియోలు కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తాను లేదు. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.